మన శ్వాసలో అపారమైన శక్తిని మేల్కొల్పే ఒక శ్వాస విధానం ఉంది. అది మీకు తెలుసా? దాన్నే విశ్వసర్ప శ్వాస అంటారు. ఇది సాధారణమైన శ్వాస కాదు. ఇది సృష్టి రహస్యాలను తాకే మార్గం. ప్రతి శ్వాసలోనూ దాగి ఉన్న సర్పశక్తి మనలోని నాడులను మేల్కొల్పి మనస్సును బ్రహ్మాండంతో కలుపుతుంది. ప్రాణాన్ని నియంత్రించగలిగిన వాడే తన విధిని కూడా మార్చగలడు. ఇది శరీరాన్ని ఆరోగ్యవంతం చేస్తుంది, మనస్సుని ప్రశాంతం చేస్తుంది, ఆత్మను బ్రహ్మాండంతో కలుపుతుంది. ఇది మన వేద సాంప్రదాయం ఇచ్చిన ఒక మాయాజాల శ్వాస రహస్యం. ఈ రోజు మీరు వినబోయేది సాధన చేస్తే జీవితాన్ని శాశ్వతంగా మార్చగల శ్వాస పద్ధతి. అదే విశ్వసర్ప శ్వాస. దీన్నే ఇంగ్లీష్లో కాస్మిక్ కోబ్రా బ్రీత్ అంటారు. వేలాది సంవత్సరాలుగా హిమాలయాలలో సజీవంగా ఉన్నారని నమ్మే మహాయోగి అమర గురువులు శ్రీ మహావతార్ బాబాజీ గారు మానవాళి శ్రేయస్సు కోసం అందించిన అపురూపమైన కానుక ఇది. మరణాన్ని జయించి కాలాతీతంగా నిలిచిన ఆ మహనీయుడు తన ప్రియశిష్యుడైన లాహిరి మహాశయులకు 19వ శతాబ్దంలో ఈ అద్భుతమైన క్రియాయోగ దీక్షను అనుగ్రహించారు. ఆ క్రియాయోగంలో అత్యంత కీలకమైనదే ఈ విశ్వసర్పశ్వాస. విశ్వసర్పశ్వాస అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మానవునిలో ఉండే ప్రాణశక్తి, ముఖ్యంగా లైంగిక శక్తి, అంటే మానవుని యొక్క వీర్యం సంభోగ శక్తితో కలిసి అధోముఖంగా ప్రయాణించి క్షీణిస్తుంది. కానీ యోగులు ఇదే శక్తిని ఊర్ధ్వముఖంగా అంటే పైకి ప్రయాణింపచేసి దానిని ఆధ్యాత్మిక శక్తిగా మారుస్తారు. ఈ ప్రక్రియను ఊర్ధ్వరేతస్సు అంటారు. విశ్వసర్పశ్వాస ఈ ఊర్ధ్వరేతస్సును సాధించడానికి మన వెన్నుపాము క్రింద మూలాధార చక్రంలో నిద్రాణంలో ఉన్న కుండలినీ శక్తిని జాగృతం చేయడానికి ఉపయోగపడే ఒక శక్తివంతమైన ప్రాణాయామ పద్ధతి. పాము చుట్ట చుట్టుకుని ఉన్నట్లు ఉండే కుండలినీ శక్తి ఈ శ్వాస ప్రక్రియ ద్వారా మేల్కొని సర్పం వలె పడగ విప్పి పైకి లేచి సుషుమ్న నాడి గుండా ప్రయాణిస్తుంది. అందుకే దీనికి సర్పశ్వాస అని పేరు వచ్చింది. ఇది కేవలం శారీరక ప్రక్రియ మాత్రం కాదు, ఇది ఒక అసాధారణమైన మానసిక ఆధ్యాత్మిక సాధన. మన సనాతన ధర్మంలో ప్రాణాయామానికి విశిష్టమైన స్థానం ఉంది. అది మనందరికీ తెలిసిన విషయమే. పతంజలి మహర్షి తన యోగ సూత్రాలలో అష్టాంగ యోగాన్ని వివరిస్తూ యమ, నియమ, ఆసన తరువాత నాలుగవ అంగంగా ప్రాణాయామం గురించి చెప్పారు. శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామ అంటే శ్వాస యొక్క గతిని నియంత్రించడమే ప్రాణాయామం అన్నమాట. హఠయోగ ప్రదీపిక వంటి గ్రంథాలు కుండలిని జాగృతి గురించి వివరంగా చర్చిస్తాయి. మన శరీరంలో ఇడా, పింగళ, సుషుమ్న అనే మూడు ప్రధాన నాడులు ఉంటాయి. ఇడానాడి చంద్రునికి అంటే స్త్రీత్వానికి, పింగళనాడి సూర్యునికి అంటే పురుషునికి ప్రతీకలు అన్నమాట. ఈ రెండింటినీ సమన్వయం చేసినప్పుడే మధ్యలో ఉన్న సుషుమ్న నాడి తెరుచుకుని ప్రాణశక్తి పైకి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ విశ్వసర్పశ్వాస ఈ నాడులను శుద్ధి చేసి సమన్వయం చేయడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఈ విశ్వసర్పశ్వాస అత్యంత శక్తివంతమైనది కాబట్టి దీనిని గురువుల పర్యవేక్షణలో నేర్చుకోవడం చాలా ఉత్తమమైన మార్గం.
ఇక్కడ మేము మీ అవగాహన కోసం ఒక ప్రాథమిక విధానాన్ని వివరిస్తూ ఉన్నాము. గమనిక, ఇది కేవలం సమాచారం కోసం మాత్రమే, సరైన మార్గదర్శకత్వం లేకుండా మాత్రం ప్రయత్నించవద్దు. ఇక మొదటి దశ, పద్మాసనం, సిద్ధాసనం లేదా సుఖాసనంలో వెన్నుముక నిటారుగా ఉంచి కూర్చోండి. కళ్ళు మూసుకుని శరీరాన్ని పూర్తిగా సడలించండి. కొన్ని సాధారణమైన శ్వాసలు తీసుకుని మనసును ప్రశాంతతపరుచుకోండి. ఇప్పుడు నెమ్మదిగా దీర్ఘంగా ముక్కు ద్వారా శ్వాసను పీల్చండి. శ్వాసను పీల్చుతున్నప్పుడు మీ దృష్టిని వెన్నెముక కింద ఉన్న మూలాధార చక్రంపై కేంద్రీకరించండి. శ్వాసను పీలుస్తూనే మలద్వార కండరాలను మరియు జననేంద్రియ ప్రాంతంలోని కండరాలను గట్టిగా బిగించాలి. దీనినే మూలబంధం అంటారు. మీరు శక్తిని కింద నుంచి పైకి లాగుతున్నట్లు భావన చేయండి. శ్వాసను లోపల కుంభించి అంటే ఆపి మీ దృష్టిని నెమ్మదిగా వెన్నెముక ద్వారా పైకి తీసుకుని రండి. శక్తి ప్రతి చక్రాన్ని అంటే స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనే ఈ 6 చక్రాలు దాటుకుంటూ పైకి ప్రయాణిస్తున్నట్లుగా తీవ్రంగా భావన చేయండి. మీ దృష్టిని తల పైభాగంలో సహస్రార చక్రం వద్దకు తీసుకువచ్చి అక్కడ శక్తిని నిలపండి. కొన్ని క్షణాల పాటు శ్వాసను మరియు దృష్టిని అక్కడే నిలిపి ఉంచండి. ఇక నాలుగవ దశ. ఇప్పుడు నెమ్మదిగా మీరు బంధించిన బంధనాలను సడలించి ముక్కు ద్వారా శ్వాసను నెమ్మదిగా వదలండి. ఈ శ్వాసను వదులుతున్నప్పుడు శక్తి సహస్రారం నుంచి తిరిగి ప్రతి చక్రాన్ని స్పృశిస్తూ మూలాధారానికి చేరుకున్నట్లుగా భావన చేయండి. ఇది ఒక ఆవృత్తం. ప్రారంభంలో 3 నుంచి 7 ఆవృత్తాలు సాధన చేయవచ్చు. ఈ విశ్వసర్పశ్వాస యొక్క ప్రయోజనాలు అపారం అని చెప్పుకోవాలి. ఇది కుండలినీ శక్తిని మేల్కొల్పడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం. ఆధ్యాత్మిక ఎదుగుదలకు, లైంగిక శక్తిని ఆధ్యాత్మికంగా మార్చడం కోసం, తద్వారా సాధకుడు ఉన్నతమైన చైతన్య స్థితిని పొందుతాడు. ఇది మనస్సును నిలకడగా, ప్రశాంతంగా ఉంచుతుంది. ఒత్తిడి, ఆందోళనను క్రమంగా తగ్గిస్తుంది మరియు నరాల వ్యవస్థను, మెదడును ఉత్తేజపరుస్తూ ఉంటుంది. శరీరంలో ప్రాణశక్తి యొక్క ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. మన శరీరంలోని శక్తి కేంద్రాలైన చక్రాలను శుద్ధి చేసి వాటి పనితీరును మెరుగుపరుస్తూ ఉంటుంది. ఈ ప్రక్రియను మాత్రం అనుభవజ్ఞులైన గురువుల వద్ద మాత్రమే నేర్చుకుని సాధన చేయాలి. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అధిక రక్తపోటు, గుండె జబ్బులు ఉన్నవారు దీనికి దూరంగా ఉండాలి సుమా. మొదట్లో ఎక్కువసేపు కుంభకం అంటే శ్వాసను ఆపడం చేయకూడదు. శరీరాన్ని లేదా మనస్సుని బలవంతంగా చేయకూడదు. మహావతార్ బాబాజీ వంటి గొప్ప యోగులు మనకు అందించిన ఈ క్రియాయోగ మార్గం గృహస్థులుగా ఉంటూనే, మన బాధ్యతలను నిర్వహిస్తూనే ఆధ్యాత్మిక ఉన్నతికి సాధించడానికి ఒక అద్భుతమైన అవకాశం. ఈ విశ్వసర్పశ్వాస అనేది కేవలం ఒక శ్వాస వ్యాయామం కాదు. అది మనల్ని మనతో, ఆ విశ్వ చైతన్యంతో అనుసంధానం చేసే ఒక పవిత్రమైన యజ్ఞంగా భావించాలి. ఈ జ్ఞానాన్ని మనకు అందించిన గురు పరంపరకు ప్రణామములు అర్పిస్తూ ఈ అద్భుతమైన సాధనపై మీకు ఆసక్తి కలిగిందని ఆశిస్తున్నాము.
గుర్తుంచుకోండి, సరైన మార్గదర్శకత్వం అన్నిటికన్నా ముఖ్యమని గమనించండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా వివేక తరంగిణి భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి. మీ అమూల్యమైన అనుభవాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. సర్వే జనా సుజనా భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.